ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథునికి ఎవరంటే చాలా ఇష్టమో తెలుసా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా ఇష్టం అనే కంటే కూడా ప్రేమ అనే తన ఒడిలో కూర్చోబెట్టుకుంటారు. తనకు ఇష్టమైతే గనక తన తనకు ఏం కావాలో అది ఇస్తారు అంటే భగవంతుడు విపరీతమైనటువంటి ఆకర్షణకు గురవుతూ ఉంటారు ఇలాంటి భక్తుల వల్ల. బాబా వారు కూడా భగవం తన బిడ్డల వల్ల ఆకర్షణకు గురయ్యి అంటే ఆ బిడ్డను ఉంటాడు అదే అన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఆకర్షితులైనప్పుడు ఆ బిడ్డల పట్ల విపరీతమైన ఆకర్షణకు గురయ్యి ఆ భగవత్ శక్తి అనేది ఎక్కువగా విడుదల కావడం అనేది జరుగుతుంది ఆ బిడ్డ భక్తుడి పైన కూడా. ఆ భక్తుడి పట్ల భగవత్ ఎనర్జీ అనేది, బాబావారి ఎనర్జీ అనేది భక్తుడికి జన్మ సార్థకతం అయిపోతుంది. మరలా ఆ భక్తుడు ఏం చేస్తాడు అంటే గనక తపస్సు చేశాడా, లేక వంద సంవత్సరాలు లేకపోతే మంత్రం జపం చేశాడా అంటే అవన్నీ ఏమి కావండి. నేను చెప్తే తేలిక అన్నమాట, చాలా తేలిక. ఎవరైనా కూడా అట్లా ఉండడానికి మనం ప్రయత్నించవచ్చు కూడా, ఈజీ. కొనుక్కో కనుక్కోవచ్చు కూడా. అది డబ్బులు పెట్టి చెప్తా కాదు, చెప్పి పెట్టేది కాదు. చక్కగా మీరు వినండి. ముఖ్యంగా ప్రహ్లాదుని తీసుకున్నట్లయితే గనక ప్రహ్లాదుడికి శ్రీమన్నారాయణ మీద ఎంత విశ్వాసం ఉంది అంటే గనక, ఒకవైపు తండ్రి ఈ ప్రహ్లాదుడిని ఎన్నో మానసికమైనటువంటి శారీరకమైనటువంటి హింసలకు గురిచేస్తూ ఉంటే కూడా భక్త ప్రహ్లాదుడు ఏం చేశారు? కొంచెం కూడా ఏడవకుండా, బాధపడకుండా, ముఖ్యంగా భయపడకోకుండా భగవంతుడు ఉన్నాడులే, నాకేం భయం అనుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు చూడండి. అది ఏంటి? విశ్వాసం. భగవంతుడు ఆ విశ్వాసానికి లొంగిపోతాడు. బాబా గారు కూడా అంతేనండి. మనం భగవంతుని గనక విపరీతంగా గనక ప్రేమిస్తే గనక భక్తుని పట్ల బాబావారు ఆకర్షణకు గురైపోతారు. భగవంతుడు అక్కడ కైలాసంలో ఉన్న శివుడు కూడా, వైకుంఠంలో ఉన్న నారాయణుడు కూడా, ఇక్కడ భూలోకంలో ఉన్న భక్తుడు ఎవడ ఎవరైతే గనక వారికి విశ్వాసంగా ఎక్కువగా ఉంటారో భగవంతుని పట్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ వారు చలించకుండా సాయినాథుని పట్ల మనం నమ్మకంతో ఉండగలుగుతామో అట్లా అంత అద్భుతమైన వ్యక్తులు అంటే సాయినాథునికి ఎంతో ఇష్టం ఫ్రెండ్స్. ముద్దు చేస్తారు. ప్రహ్లాదుడిని ఏ విధంగా రక్షించారు, అలాగా శ్రీమన్నారాయణుడు ఆ విధంగా మనల్ని మన సాయినాథుడు రక్షిస్తూ ఉంటారండి తప్పకుండా. ఎప్పుడు కూడా ఇక్కడ మనకు అనుమానం రావచ్చు, ప్రహ్లాదుడికి అన్ని కష్టాలు పెట్టింది ఎందుకు? అసలు ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడిని టక్కుని చంపేయచ్చు కదా, మరి ప్రహ్లాదుడిని రక్షించేయచ్చు కదా. పాములను మెళ్ళో వేసి ఏనుగులతో తొక్కించి మంటల్లో కూర్చోబెట్టి పర్వతాల మీద కిందకి నుంచి తోసేయించి ఇవన్నీ ఎందుకు అసలుకు అని అనిపిస్తుందండి. ఇప్పుడు మనం భక్తులము మనం ఉన్నాము. ఇప్పుడు మనం ఎన్నో విపరీతమైనటువంటి కష్టాలు, భయంకరమైన కష్టాల నుంచి మనం బయట పడగలమా? కొంతమంది ఇంకా కూడా బయట పడట్లేదు. కామెంట్స్ సెక్షన్ తెలియజేస్తూ ఉన్నారు కదా, ధైర్యంగా ఉండండి, భగవంతుని పట్ల, బాబా వారి పట్ల విశ్వాసంగా ఉండండి. ఆ ప్రారబ్ధ కర్మ అనేది ఉంటది కదా, ఆ ప్రారబ్ధ కర్మ అనేది భగవంతుడు అరగదీస్తూ ఉన్నాడు. ఏ విధంగా ప్రహ్లాదుని ఏ విధంగా అయితే ఇప్పుడు అక్కడి వరకు తీసుకువెళ్తారు, ఎక్కడి వరకు సముద్రం వరకు తీసుకెళ్లి సముద్రంలో ముంచేసినా కూడా మళ్ళీ సముద్రంలో తేలి నడుచుకుంటూ వచ్చేస్తాడు కదా. అంటే మన కష్టాలు కూడా ఎట్లా ఉంటాయి అంటే భయంకరమైన కష్టాలు వచ్చినా కూడా అందులో నుంచి మనం హాయిగా ఉత్సాహంగా ఉల్లాసంగా బయటపడుతున్నాము అంటే, బయట పడతాము అంటే ఇప్పుడు మరి మన సాయినాథుడే కదండి. ప్రహ్లాదుణ్ణి హోలిక అనే రాక్షసి కట్టెలు పేర్చి మంటలలో కూర్చోబెట్టి, అంటే కట్టెలు కట్టెలలో కూర్చోబెట్టే హోలిక కూడా కూర్చుంటుంది ప్రహ్లాదుడితో పాటు, ప్రహ్లాదుడితో పాటు హోలిక కూర్చుంటుంది అని హోలిక అనే రాక్షసి. ఎందుకంటే ఆమెకు సిద్ధి ఉంటుంది, ఏ సిద్ధి మంటల్లో కాలదు ఆమె, ఆ సిద్ధి ఉంటది ఆమెకు. ఆమెకు నాకు సిద్ధి ఉంది కదా, ప్రహ్లాదుడు కాలుతుంటే చూస్తా అని చెప్పి ప్రహ్లాదుడితో పాటు కూర్చుంటుంది. మంటల్లో కట్టెలను మంట పెట్టించుకుంటుంది. పెట్టించుకున్న తర్వాత హోలిక రాక్షసి ఏం చేస్తుంది, తగలబడిపోతుంది. కానీ ప్రహ్లాదుడు హాయిగా భగవంతుడి నామాన్ని జపించుకుంటూ కట్టెల మీద కూర్చున్నాడు కదా, కానీ కొంచెం కూడా మంట కూడా తాకలేదు. అగ్నిదేవుడు కూడా ప్రహ్లాదుడిని ఏమి చేయలేకపోయారు. శ్రీమన్నారాయణుడు ఆజ్ఞ లేనిదే అగ్నిదేవుడు కూడా ఏం చేయలేడు. అందుకే అంటారు చూడండి, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. అయితే చక్కగా నిజంగా అండి, నాకు ఎన్నో విషయాలు బాబా వారి దగ్గర అనుభవాలు అనేవి నేను చెప్పటం మొదలు పెడితే ఒకటి రెండా ఎన్నో ఉంటాయండి. అసలు ఎంతగా అంటే బాబా వారు మన ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారో మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే నిజానికి మనకు ఎప్పుడైనా సరే కానీ మనం మా బాబా వారిని బాగా లవ్ చేస్తూ ఉంటాము. సాయినాథుడు కూడా మనల్ని తన ఒడిలో పెట్టుకుని మనల్ని ఎంతగా అంటే అంతగా రక్షిస్తూ ఉంటున్నారు, ప్రేమిస్తూ ఉన్నారు. ఆ సాయినాథుని శక్తి అనేది మనకు ఖచ్చితంగా మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ఎనర్జీ అనేది మనకు బాబా వారిని మనం ఎప్పుడైతే ప్రేమిస్తున్నామో సాయినాథుడు మనల్ని అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ప్రేమిస్తారు కదండి. అలాగా బాబా వారు మనల్ని ప్రేమిస్తున్నారు కనుక ఆయన నుంచి మనకు ఆ ఎనర్జీ అనేది వస్తుంది. బాబా వారు ఒళ్ళో పెట్టుకుని మరి లాలిస్తున్నారు. ఎలాగా మనకి రావాల్సిన కష్టాన్ని చిన్నదాన్ని, గోటితో పోయేదాన్ని, చిన్నదాన్ని పెద్దగా ఉన్నదాన్ని చాలా చిన్నదిగా చేసి మనల్ని ఎంతగా రక్షిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉన్నారు. కామెంట్ సెక్షన్ లో కూడా ఎన్నో వింటున్నాం కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుని పట్ల విశ్వాసంగా ఉంటే గనక ఆ ప్రారబ్ధ కర్మ అనేది ఉంటది కదా, ఆ ప్రారబ్ధ కర్మ అనేది బాబావారు కరగతీస్తూ ఉంటారు. ఏ విధంగా ప్రహ్లాదుని ఏ విధంగా అయితే ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకువెళ్తారు. ఎక్కడ నాకు తెలిసిన వాళ్ళ పాప అండి, చిన్న పాప. ఆ పాప వాళ్ళ ఇంట్లో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంది, పుట్టుందనమాట. ఆ పాము ఆ పాము వెళ్ళడం అనేది తన కాలు మీదకి వెళ్ళిపోయింది. ఆ పాప కాలు మీదకి వెళ్ళింది. ఆ వెళ్ళడం కూడా తెలిసింది కూడా కదలకుండా అలాగే పడుకున్నా కూడా నేను చల్లగా ఆ పాము ఇలా జర్రని పాకి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది ఆ పాపకి. నిజంగా ఆ మా అంటే తెలుస్తుంది కదండి, మంచం చీకట్లో అక్కడ మంచాలు వేసుకుని పడుకుంటారనమాట అక్కడ. అయితే ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు, ఆ పాప అలాగా నార్మల్గా అంటే లైట్లు ఉంటాయి కానీ ఇంటికాడ మంచం వేసుకుని బయట మంచాలు వేసుకుని పడుకుంటూ ఉంటారు కదా. అయితే ఆ పల్లెటూరులో అనమాట ఇది జరిగింది. ఆ పాప పాము పాకటం చూసి అందరూ గబగబా ఆ మంచాన్ని మోసుకొచ్చేద్దామని చెప్పేసి మంచాన్ని ఇట్లా పైకి లేపారు. అది పాము ఆ పాపను చూసి కిందకి జర్రున జారి కింద పడిపోయింది. తప్పమని పాము కింద పడింది. ఆ శబ్దం కూడా వచ్చింది. ఆ పాప వింది కూడా, కానీ పాము కరవలేదంటే శివుడి ఆజ్ఞ లేదు, అందుకని కుట్టలేదు. అర్థమైందా? ఈ చే శివుడి ఆజ్ఞ లేనిదే పామే కాదండి, చీమకైనా సరే కుట్టే ఇది లేదు. అంటే ప్రారబ్ధ కర్మ అనేది విపరీతంగా ఉంది. ఆ ప్రారబ్ధ కర్మ అనేది అనుభవించాలి. అనుభవిస్తేనే ఆ ప్రారబ్ధ కర్మ అరుగుతుంది. కనుక ప్రారబ్ధ కర్మ అనుభవించేది ఉంది అప్పుడే. కనుక సుడిగుండాలు ఎన్నో దాటాల్సి ఉన్నా కూడా అటు నుంచి బయటపడుతూ వస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా చాలా వరకు కూడా బయటపడినట్లుగా అని అనుకోవచ్చు. ఇంకా కొంచెం ఇంకా కూడా కాకపోతే ప్రారబ్ధ కర్మ అనేది ఉంటుంది. అనుభవించేసామనుకోండి, అప్పుడు భగవంతుడు అట్లా సమాప్తం ఏమి చేయడు లైఫ్ని. అంటే ఇక్కడ ఉదాహరణగా చెప్పింది నేను, శివుడు ఆజ్ఞ లేనిదే ఏదైనా సరే కుట్టదు అని. అంటే పాము కూడా కుట్టదని, కరవదు, పక్క నుంచి వెళ్ళిపోతుంది, అంతే నిజం కదా మరి. అయితే ఏంటి అంటే హోలిక అనే రాక్షసి తగలబడుతుంది, కానీ ప్రహ్లాదుడు మాత్రం చక్కగానే ఉన్నారు కదా. అంటే భగవంతుని పైన విశ్వాసం అనేది ఎంత ఉంది ప్రహ్లాదునికి, అందుకనే ముచ్చటేస్తూ ఉంటుంది ఆ శ్రీమన్నారాయణకి ప్రహ్లాదుని చూస్తే. ప్రహ్లాదుని చూస్తూనే కాదు, మనం కూడా అంతేనండి. బాబావారు మన ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాయినాథుని మీద అలగకుండా, సాయినాథుని మీద ఆ నువ్వు ఎట్లా చేస్తున్నావు అని చెప్పేసి ఆవేశపూరితంగా ఏం అనుకోకుండా, ఇదంతా నా ప్రారబ్ధ కర్మే, నేను అనుభవిస్తున్నాను బాబా, నాకు సహాయం చేయి తండ్రి, నేను చంచలంగా అవ్వకుండా, నేను మానసికంగా దెబ్బతినకుండా నాకు శక్తిని, ఇలాంటి ప్రారబ్ధ కర్మలను అనుభవించడానికి నాకు శక్తిని తండ్రి ఇవ్వు తండ్రి అని చెప్పి మనం వేడుకుంటే సగం ప్రారబ్ధ కర్మను బాబావారు తొలగించేస్తారు.
బాబావారు అర్థమైందా ఫ్రెండ్స్? కొంచెం అడిగినా సరే అంటే చాలు, మనం దాన్ని సగం తొలగించేస్తారు బాబావారు. అంటే ఆ శక్తి అనేది ఎక్కువ విడుదల అవుతుంది సాయినాథుని నుంచి మనకు శరణాగతి అయినప్పుడు. ముఖ్యంగా సాయినాథుని పట్ల మనం విశ్వాసంగా ఉన్నప్పుడు, విశ్వాసం అనే దానికి వల్ల ఎన్ని అద్భుతాలు జరుగుతాయంటే, నేను ప్రత్యక్షంగా చాలా సార్లు బాబావారి పట్ల మనం విశ్వాసం ఉన్నప్పుడే ఎక్కువ భవిష్యత్తుని అంటే మనకు విడుదల అవుతుంది, ప్రారబ్ధ కర్మ కరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అనుమానించకుండా అప్పుడు మనం కనుక ప్రారబ్ధ కర్మ అనేది కరగడం స్టార్ట్ అయినప్పుడు ఇక మన జీవితం గాడిలో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎందుకు లేట్ అవుతుంది? తొందరగా సుఖాల్లో ఓలలాడాలి కదా, నేను ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది, నాకు సుఖాలు కావాలి, నాకు ఎంజాయ్మెంట్స్ కావాలి, నాకు లగ్జరీ లైఫ్ కావాలి అని అంటే అట్లా రాదండి. మనం అయితే కనుక మనం చక్కగా భగవంతుని పట్ల ఆ కర్మలు అనేవి నెత్తి మీద వేసుకోకోకుండా క్షమించేసేస్తే కనుక ఆ కర్మలు అనేవి మన నెత్తి మీద పడవు. నార్మల్ గా మనము సాయినాథుని కోసమే పుట్టడం అనేది జరుగుతుంది. ఆ ద్రౌపది, మీరాబాయి వీళ్ళందరినీ భగవంతుడు ఎట్లా రక్షించాడండి? మరి ద్రౌపదిని పట్టుకుని ఆ ఈడ్చుకొస్తుంటే, జుట్టు పట్టుకుని ఈడ్చుకొస్తున్నప్పుడు దుశ్శాసనుడు కదా మరి సభలోకి అప్పుడే భగవంతుడు ప్రత్యక్షం కావచ్చు కదా, మరి ద్రౌపదిని వెంటనే రక్షించొచ్చు. కానీ శ్రీకృష్ణుడు గుడ్డలు ఓడదీసే వరకు, ఓడదీసే సందర్భం వచ్చే వరకు కూడా ఎందుకు ఆగారండి మరి శ్రీకృష్ణుడు? ఆమె శరణాగతి కాలేదు. అప్పటికి కూడా శ్రీకృష్ణుడికి ఇంకా సభలోని వాళ్ళందరూ ఎవరైనా రక్షిస్తారా, నన్ను భీష్మ పితామహుడు రక్షిస్తాడా, నా ఐదుగురు భర్తలు రక్షిస్తారా, లేకపోతే గాంధారి రక్షిస్తుందా, కుంతి మాత రక్షిస్తుందా, ఎవరు రక్షిస్తారు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె ఎవరిని ఆమె ఆమెను ఎవరు రక్షించరు అనుకున్నప్పుడే ఆమె పూర్తిగా శ్రీకృష్ణుడికి శరణాగతి అయిపోయింది. తండ్రి నన్ను రక్షించు అన్నా, నువ్వే రక్షించు అన్నప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి రక్షించాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం భగవంతునికి శరణాగతి కావాలి, విశ్వాసం అనేది ఉండాలి. ముందు మన పై వారిపైన విశ్వాసం అనేది మనకు బాబా వారి పైన ఎంత ఉంటుందో వాళ్ళకంటే ఎక్కువ రెట్లు మొత్తంలో సాయినాథునిపై విశ్వాసం మనకు ఉంటే కనుక ఆఫ్ కోర్స్ మాయ బంధాల మీద మనకు కూడా మనకు విశ్వాసం ఉంటుంది. వద్దు అంటే మనం వినం కదా. కాకపోతే సాయినాథుడే నిజ బంధువు అని తెలుసుకుని మనం గనక బాగా బాబా వారికి గనక శరణాగతి కావాలి, మన కర్మ అనేది దాన్ని అది తక్కువ చేయబడుతుంది లేదా పూర్తిగా తొలగించబడుతుంది కూడా. సాయినాథుడు ఏదైనా చేయగల సమర్థులు. మన బాబావారు మన కోసం ఎప్పుడు కూడా ఎన్ని చేయలేదండి. ఇది ఒక్కటేనా మన జీవితం ఇవ్వాలి, ఈ విధంగా మనం గనక నడు నడుస్తున్నాము అంటే సాయినాథుని కృపే. తొలగించబడిందా లేదా? మనకు ఎన్నో శక్తినిచ్చారు. ఎట్లా అంటే ఇప్పుడు ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, నా కడుపు నొప్పి ఉందనుకోండి, ఆ కడుపు నొప్పిని భరించే శక్తి కూడా అందరికీ ఉండదు. కొంతమంది చూడండి న్యూస్ పేపర్లో కడుపు నొప్పి భరించలేక ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. కడుపు నొప్పిని కాదు, ఎంత భయంకరమైన నొప్పులు కూడా భరిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ భగవత్ శక్తి వాళ్ళని వస్తుంది అంటే పూర్వ ఈ జన్మల్లో వాళ్ళు భక్తులు కాకపోయినా పూర్వ జన్మల్లో భగవత్ శక్తి అనేది వాళ్ళకి అండగా ఉంటేనే వాళ్ళు దాన్ని భరించగలిగే శక్తి అనేది ఉంటుంది. సృష్టిలోని శక్తి మనందరినీ నడిపిస్తుంది. మనం అనుకుంటూ ఉంటాం మనమే నడుస్తున్నాం, ఆహా మనకు మనమే గొప్ప అని అనుకుంటాం. కానండి మనం మనకు మనమేం గొప్ప కాదు ఫ్రెండ్స్. మనకు బాబా వారి శక్తి అనేది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఇట్లా భగవంతుని నమ్మినప్పుడు మనకు అనారోగ్యాలు వచ్చినా కూడా మరి వాళ్ళ బాబా వారి ఊది మరి ఎంత మందిని మనం రక్షిస్తూ ఉందండి. ఎంతో మంది మనకు తెలుసు కదా, మనం అప్పుడు బాబావారి శరీరంతో ఉన్నప్పుడు ఆ ఊది కొంచెం నీళ్ళల్లో కలుపుకుని వేసుకుని తాగినా, కొంచెం బాబావారి నుదుటిని పెట్టినా కూడా తగ్గింది అంటే దాని అంత మహిమ మరి ఎంత అండి. ఇప్పుడు కూడా మనం ఎంతో మందిని చూస్తున్నాం, ప్రతిరోజు కూడా మనం నుదుటిని ఊది ధరించి కొంచెం ఊది గనక నీళ్ళల్లో వేసుకుని త్రాగితే మనకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవడం మనం చూస్తూనే ఉన్నాం కదా. ప్రారబ్ధ కర్మను అలా తీసేస్తారు, సహించే శక్తి ఇస్తారు బాబావారు. మన విశ్వాసాన్ని బట్టి మన ప్రేమను బట్టి దాన్ని తగ్గించగలుగుతారు. తగ్గించకపోయినా కూడా మనం విశ్వాసంతోనే ఉండాలి. ఎందుకంటే ఈ ప్రారబ్ధ కర్మ అనేది మనం సంపాదించుకున్నదే కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుడు మనల్ని కంటికి రెప్పలు అలా కాపాడుతూ ఉన్నారు అనేది మనం అనుభవించాల్సిందే కానీ కర్మఫలాన్ని కూడా అనుభవించవలసిందే కనుక భగవంతుని నిందించాల్సిన అవసరం లేదని చాలా మంది బాబావారు నాకేం చేయట్లేదు అని చెప్పి చాలా నిందిస్తూ ఉంటున్నారు. అనుమానించాల్సిన పని కూడా చేస్తూ ఉన్నారు. అనుమానించాల్సిన అవసరం లేదండి. మన సాయినాథుడు అని చెప్పేసి శరణాగతి అయ్యి ఎట్లా అయితే శరణాగతి అయింది మీరాబాయి, ఎట్లా శరణాగతి అయింది, శరణాగతి కావాలి, దాంట్లో నుంచి మనం బయట పడేస్తారు బాబావారు తప్పకుండా. కష్టాల్లో ఏడవనివ్వరు ఎప్పుడు కూడా వాళ్ళు. ఇట్లా భగవంతునికి శరణాగతి అయిన వాళ్ళని మనం చూసాం కదండి. ఆ కష్టాల్లోనే సుఖాల్లోనే సమస్థితిలో ఉన్న వాళ్ళని అంటే సాయినాథునికి ఇష్టం, చాలా ఇష్టం. చిన్నపిల్లలు అంటే మనం ఎట్లా ముద్దు చేస్తామో సాయినాథుడు మనల్ని అంతకంటే ఎక్కువగా ముద్దు చేస్తూ ఉంటారు. ఇష్టం అండి మనం. అందుకని ఇలాంటి పసిపిల్లల లాంటి మనస్తత్వం గల వాళ్ళకి, కల్మషం లేని వారికి, మనస్తత్వం గల వారికి సాయినాథుడి దర్శనాలు కూడా అనేవి విపరీతంగా ఇస్తూ ఉంటారు. అట్లా ప్రత్యక్షం కావడం అనేది కాకపోయినా కూడా కళ్ళల్లోనే సాయినాథుని దర్శనాలు మన ప్రమేయం లేకుండా మనం ఆలోచించకుండానే సాయినాథుని దర్శనాలు అవుతూ ఉంటాయి. కళల్లో కూడా సాయినాథుని దర్శనాలు స్పష్టంగా అవుతూ ఉంటాయి. స్పష్టంగా మన సూక్ష్మ శరీరం ద్వారా సాయినాథుని దర్శిస్తూ ఉంటాము. అది అత్యద్భుతం ఫ్రెండ్స్. అందులో పులకింతలు వచ్చేస్తుంటాయి మన కళలోనే. తర్వాత మెలకు వచ్చిన తర్వాత కూడా మనం ఎంత ఆనందంగా పరవశంతో ఉంటాము, ఊగిపోతూ ఉంటాం కదండి. కనుక ఇదంతా ఎందుకు జరుగుతుంది? సాయినాథునికి మనం అంటే ఇష్టం అయితేనే. ఎందువలన? ఈ విశ్వాసం వలన, శరణాగతి వలన, ప్రేమ వలన, సాయినాథుని పట్ల మనకు ఉండే ప్రేమ వలన సాయినాథుడు మనకు అట్లా ఆకర్షితం అయిపోతారు. మన పట్ల మనకు ఎంతగానో దగ్గర అయిపోయి మనకు కావలసినవన్నీ కూడా మనకు అమకూరుస్తూ మన కంటికి రెప్పలా మన కాపాడుకుంటూ ఉంటున్నారు. చూడండి, చంటి పిల్లాన్ని రక్షించినట్టుగా మన ప్రతి ఒక్క సెకను కూడా రక్షిస్తాను బాబావారు ఎన్ని సందేశాల ద్వారా మనకు చెప్పలేదండి. మనందరికీ కూడా బాబావారు ఎన్నో మార్లు తల్లి నేను నీ వెనకాలే ఉన్నానమ్మా, నిన్ను రక్షిస్తూ ఉన్నాను అని చెప్పి బాబావారు ఖచ్చితంగా మన అలా రక్షిస్తూ ఉండాలి అని చెప్పి మళ్ళీ మరొక మరొకసారి మా సాయినాథుని వేడుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.